నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారు దుకాణాల్లో నకిలీ కిలేడీలు, పోలీసులకు అప్పగించిన వ్యాపారస్తులు. అనధికార లేఅవుట్లను కూల్చేస్తాం, కోటంరెడ్డి సంచలన వ్యాఖ్య. ముసునూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో దారుణం, విద్యార్థుల చేత వెట్టి చాకిరీ. కూటమి వైసీపీ పార్టీలపై కాంగ్రెస్ నేత నారపరెడ్డి ధ్వజం. రోడ్డు ప్రమాద బాధితులకు 30 లక్షలు చెల్లించాలని డిమాండ్. దొంగను అరెస్టు చేసిన చిత్తూరు వన్ టౌన్ పోలీసులు, నిందితుడి వద్ద బంగారం, బైక్ స్వాధీనం.
అనధికార లేఅవుట్ల అనుమతులపై నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అతి త్వరలోనే అక్రమ లేఅవుట్లను కూల్చివేస్తామని ఆయన హెచ్చరించారు. నుడా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మీ అందరికీ తెలుసు, జిల్లాలో అక్రమ లేఅవుట్లు ఎలా ఉన్నాయి, దానివల్ల ఎంతమంది ఆడ కొనుక్కొని మధ్యరగా కుటుంబీకులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనే సంగతి అందరికీ తెలిసిందే. అయితే గతంలో ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా అక్కడ 14% కట్టుకొని వాళ్ళు ఆ ఇల్లు కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్యన గత వైసీపీ ప్రభుత్వంలో నుడా అన్న అధికారులన్నా ఒక భయం లేకుండా అయిపోయింది, లెక్కే లేకుండా పోయింది. దాదాపు మనం చూస్తే 437 లెక్కొచ్చాయి. దాదాపు 3 నెలల ముందు మేము చూస్తే ఒక పక్క జాయింట్ కలెక్టర్ వీసీ గారు, ఒక పక్క బ్రహ్మాండమైనటువంటి మా స్టాఫ్ రెవెన్యూ కానివ్వండి, అదే రకంగా టౌన్ ప్లానింగ్ కానివ్వండి, ఇంత చెబుతుంటే ఇంకా కొత్త లేఅవుట్లు వేస్తున్నారు, దొంగ లేఅవుట్లు. నిన్న వింజమూరులో 2 వేశారు, ఇంకొక మండలం వరికుంటపాడు మండలం. వాళ్ళ ధైర్యం ఏంది, ఇంత దూరం రారు, మమ్మల్ని చూడరు. 80 ఎకరాలు వేసి ఒక ఆయన మరి ఇంకొక 20 ఎకరాలు వేస్తున్నాడు. మిమ్మల్ని అసమర్థులు అనుకుంటున్నారా? కాదు, మంచితో ఇప్పుడు దాకా చెప్పాం, మేము కొట్టలేక కాదు, ప్రతి లేఅవుట్ కొట్టేయగలం చెప్తుంటే నిన్న వింజమూరులో వీళ్ళు లేఅవుట్లు ఇస్తారా, వీళ్ళకి కరెంట్ ఇస్తారా అధికారులు? ముందు ఎవరు కరెంట్ ఇచ్చారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఏ ఇచ్చాడో అతను సస్పెండ్ చేయిస్తాం. ఏ పంచాయతీ అధికారి చూస్తా గమ్ముకుంటాడో అతను సస్పెండ్ చేయిస్తాం. చూస్తూ గమ్ముకుండేదాన్ని మేము దద్దమ్మలం కాదు, ఎందుకని అవకాశం ఇచ్చాం. ఎల్లకాలం అవకాశం ఇవ్వం. మీ మంచి కోసం, మీ ప్లాట్ భవిష్యత్తు మీ చేతుల్లో ఉండాలని తగ్గించి 7% ఇచ్చి మిమ్మల్ని బతిమలాడుకుంటుంటే లెక్కలేనితనంగా ఉంటారని అడుగుతున్నా. ఈ విషయంలో వెనకాడే ప్రశ్నే లేదు. ఇప్పటికైనా చెబుతున్నా, మర్యాదగా అప్లై చేసుకోండి, మీ భవిష్యత్తుని కాపాడుకోండి. మీ ప్లాట్ భవిష్యత్తుని కాపాడుకోలేకపోతే ఏ లేఅవుట్లు రేపు కొడతామో ఆ లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ చేసే ప్రశ్నే లేదు. వాటిని ఇంకా మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్లై చేసుకునే ప్రశ్నే లేదు. ఏ పగలబోయే కొట్టబోయే లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ ఇచ్చే ప్రశ్నే లేదు. కఠినంగా చెప్తున్నాం. మరొక్కటి, మధ్యలో వాగులు వంకలున్నా, గవర్నమెంట్ స్థలాలు వాటిలో కలుసున్నా, దాంట్లో ఎంత పెద్దవాళ్ళు ఆ లేఅవుట్ వేసున్నా వాటిని ఎల్ఆర్ఎస్ చేయబడదు. గవర్నమెంట్ స్థలం ఉంటే తిరిగి గవర్నమెంట్ మేము స్వాధీనం చేసుకుంటాం. వాగులు వంకలుంటే తిరిగి స్వాధీనం చేసుకుంటాం. అటువంటి ఎల్ఆర్ఎస్ చేయబడవని కూడా తెలియజేస్తున్నా. కఠినంగా ఉండబోతున్నాం, దీంట్లో రాజీ లేదు. ఇప్పటికైనా 2-3 రోజులు అర్జెంట్ గా అప్లై చేసుకుంటే మీరు సేవ్ అవుతారు.
నారాయణ సార్, మీరైనా తమ సమస్యను పట్టించుకోండి అంటూ nellore నగరం 46వ డివిజన్ ముత్తురాజు వారి వీధి వయ బెల్లంకొండ సందువాసులు వేడుకుంటున్నారు. చిన్నపాటి వర్షం కురిసినా తమ వీధి చెరువును తలపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
nellore నగరం ముత్తురాజువారి వీధి వయా బెల్లంకొండ సందులో గత కొన్ని దశాబ్దాలుగా ఓ సమస్య వెంటాడుతూనే ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రజాప్రతినిధులు, అధికారులు మారుతున్నా కానీ సమస్య మాత్రం అలానే ఉంది. ఈ సమస్యని స్థానికులు సంబంధిత అధికారులకి, కార్పొరేటర్కి విన్నవించుకున్నా ప్రయోజనం లేదు. అసలు ఇంతకీ ఆ సమస్య ఏంటి? ఇన్నేళ్లుగా ఎందుకు పరిష్కారం కావడం లేదు? ఎందుకు ఎవరు పట్టించుకోవడం లేదు? ఇవన్నీ తెలుసుకోవాలంటే N3 న్యూస్లో చూడాల్సిందే. చిన్నపాటి వర్షం కురిస్తే చాలు nellore నగరం ముత్తురాజువారి వీధి వయా బెల్లంకొండ సందు చిన్నపాటి చెరువును తలపిస్తుంది. వర్షపు నీరు ఎటూ పోయేందుకు వీలు లేకపోవడంతో పక్కనే ఉన్న సైడు కాలువల్లో కలిసిపోయి ఆ మురుగు నీరంతా వీధిలోని దుకాణాల్లోకి, ఇళ్లలోకి సైతం పారుతున్నాయి. దీంతో స్థానిక ప్రజలు నరకం చూస్తున్నారు. ఓ పక్క దుర్వాసన, మరో పక్క చెత్తా చెదారమంతా నిలిచిపోవడంతో ఎక్కడ విషజ్వరాలు వ్యాపిస్తాయోనని ఆందోళన చెందుతున్నారు. ఈ వీధి వస్త్ర, బంగారు తదితర దుకాణాలతో వినియోగదారులతో రద్దీగా ఉంటుంది. ఈ క్రమంలో వాన కురిస్తే చాలు ఆ వీధిలోకి పోవాలంటే ప్రజలు, స్థానికులు బెంబేలెత్తిపోతారు. మోకాళ్ల లోతు నీరు ఉండడంతో ఎక్కడ సైడు కాలువలో పడిపోతామోనన్న భయంతో వణికిపోతుంటారు. ఈ సమస్య గత కొన్నేళ్లుగా స్థానిక ప్రజల్ని వెంటాడుతూనే ఉంది. స్థానిక నాయకులకి, సంబంధిత అధికారులకి తెలియజేసినా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. వచ్చేది వర్షాకాలమని సమస్య పరిష్కరించకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ సారైనా స్పందించి ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా స్థానికులు మణికన్నరాజు చౌదరి, రామచంద్రయ్య, అనిల్ కుమార్, రమాదేవి, రాజేష్ జైన్, అంజనా ఖన్నాలు N3 న్యూస్తో మాట్లాడుతూ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యను తెలియజేశారు. అవి వారి మాటల్లోనే విందాం.
నా పేరు మాణికన్న, ముత్తరాజు వారి వీధి బెల్లంకొండ సందులో ఉన్నాం మేము. వాన వచ్చేటప్పుడు పైన రోడ్ వచ్చి హైట్ అయిపోయింది, మా సందు డౌన్ అయిపోయింది. దానివల్ల వాన వచ్చిన తర్వాత అంతా వాన నీళ్ళు అక్కడ లోపల వస్తుంది, ఆ బురద ఆగిపోతుంది, చెత్త ఆగిపోతుంది. లేడీస్ కి పోవాలని కష్టంగా ఉంది, చండాలంగా ఉంది ఇక్కడ రోడ్ అంతా. మీరు చూడండి, వీడియో పంపిస్తాను, మీరు చూడండి, మీకు అర్థం అవుతుంది సార్. ప్లీజ్ దయచేసి మా రోడ్డు పైకి లేపండి, మీరు ఆ లెవెల్కి మాకు చేయండి పని.
బంగారు దుకాణాల్లో నకిలీ బంగారాన్ని పెట్టేసి బంగారు వస్తువుల్ని దోచుకెళ్లే కిలాడీలను వ్యాపారస్తులు పొదలకూరు పోలీసులకు అప్పగించారు. ఈ దొంగల ముఠా అంతా కృష్ణా జిల్లా వీర్లపాడు మండలం గోకరాజుపాలెంకి చెందిన వారుగా గుర్తించారు.
కొందరు మహిళలు ముఠాగా వచ్చి నకిలీ బంగారంతో వచ్చి అసలు బంగారాన్ని దోచుకెళ్లిన ఘటన నెల్లూరు జిల్లా పొదలకూరులో చోటు చేసుకుంది. బంగారు దుకాణాల్లో వస్తువులు కొనుగోలు చేసేందుకు సాధారణ మహిళల్లా వచ్చి వారికి అవసరమైన కమ్మలు, దండలు పరిశీలిస్తున్నట్లు నటించారు. అయితే వారి దగ్గర ఉన్న నకిలీ బంగారాన్ని అక్కడ పెట్టి బంగారు కమ్మలు, దండలు అపహరించుకుని వెళ్తున్న మహిళలను నెల్లూరు జిల్లా పొదలకూరులో పట్టుకుని పోలీసులకు అప్పగించారు. కృష్ణా జిల్లా వీర్లపాడు మండలం గోకరాజు పాలెనికి చెందిన బొజ్జగాని జ్ఞానమ్మ, ఆదెమ్మ మరికొంతమంది జట్టుగా ఏర్పడి నెల రోజుల క్రితం పొదలకూరులోని బంగారు దుకాణంలో 7 జతల కమ్మలు చోరీ చేశారు. 10 రోజుల క్రితం రామమందిరం సమీపంలో ఉన్న మరో దుకాణంలో 2 జతల కమ్మలు అపహరించి పరారయ్యారు. ఎవరికీ అనుమానం రాకుండా మళ్లీ దుకాణాల వద్ద సంచరిస్తుండగా వ్యాపారులు అనుమానంతో వారిని పట్టుకొని పోలీసులకు అప్పగించారు. పలు చోట్ల చోరీలకు పాల్పడినట్లు అనుమానిస్తున్నారు. పోలీసులు బందోబస్తు నిమిత్తం వెళ్లడంతో ఎస్ఐ పోలీసులు వచ్చిన తర్వాత విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
కావలిపట్టణం ముసునూరు జడ్పీ ఉన్నత పాఠశాలలో దారుణ ఘటన చోటు చేసుకుంది. జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ వస్తున్నారని విద్యార్థుల చేత ఉపాధ్యాయులు వెట్టి చాకిరీ చేయించారు.
ఆ పాఠశాలకు జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ వస్తున్నారని ఎక్కడా లేని శుభ్రత ఉపాధ్యాయులకు అప్పుడే గుర్తొచ్చింది. ఇంకేముంది, విద్యార్థులతో ఊడ్పించడం, గదులు చకచకా కడిగించడం చేశారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముసునూరులోని జడ్పీ ఉన్నత పాఠశాల సందర్శనకు శుక్రవారం జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ వచ్చారు. ఆమె వస్తుందన్న సమాచారం అందుకున్న ఉపాధ్యాయులు అత్యుత్సాహం చూపించారు. ఇక్కడికి వచ్చే వారంతా పేదల పిల్లలే, ఇలా వారి చేత పనులు చేయించడం విమర్శలకు తావిస్తుంది. ఇక్కడ జడ్పీ, మండల పరిషత్ పాఠశాలలు ఉన్నాయి. 3 స్వీపర్లు ఉన్నారు. అయినా విద్యార్థులతో పనులు చేయించడం ఏమిటని N3 ప్రశ్నించగా విద్యార్థులచే పనులు చేయించడాన్ని ఉపాధ్యాయులు సమర్థించుకోవడం విశేషం. ఈ విషయం జడ్పీ చైర్పర్సన్ అరుణమ్మకు తెలిసి నేను వస్తున్నానని, ఇలా విద్యార్థులతో పనులు చేయించడం ఏమిటని ఆమె ప్రశ్నించగా స్వీపర్లు బిజీగా ఉన్నారని వారి చేత చేయించామని సమాధానం ఇవ్వడం మరో విశేషం.
వెంకటాచలం మండలం కసుమూరు దర్గాలో వెలసి ఉన్న మస్తాన్ వలి 248వ గంధ మహోత్సవం వైభవంగా జరిగింది. కడప పీఠాధిపతి ఆరిఫ్ హుస్సేని చేతుల మీదుగా భక్తులకు గంధం పంపిణీ చేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు విశేషంగా తరలివచ్చారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన కసుమూరు దర్గాలో వెలిసి ఉన్న మస్తాన్ వలి 248వ గంధ మహోత్సవంలో భాగంగా గ్రామోత్సవం గట్టి బందోబస్తు మధ్య ఘనంగా నిర్వహించారు. దర్గా ముజావర్లు కడప పీఠాధిపతి ఆరిఫ్ హుసేని చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించారు. మస్తాన్ స్వామి బంగ్లా నుండి ఫకీర్ల జరబ్బులతో మేళ తాళాలతో గంధాన్ని గ్రామ ఉత్సవం చేసుకుంటూ దర్గాకు తీసుకొచ్చారు. అనంతరం ముజావర్లు కడప పీఠాధిపతి ఆరిఫుల్లా హుసేని పూజలు నిర్వహించి భక్తులకు గంధ ప్రసాదాన్ని పంపిణీ చేశారు. స్వామివారి గంధ మహోత్సవంకు రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు తరలివచ్చారు. గంధ మహోత్సవంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ సిబ్బందితో గట్టి బందోబస్తు నిర్వహించారు.
జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ రాకతో బాలికల సమస్యకు చెక్ పడింది. కావలిలోని ముసునూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలోని మరుగుదొడ్ల మరమ్మతులకు జెడ్పీ 15వ ఆర్థిక సంఘం నిధుల నుంచి 3.30 లక్షలను మంజూరు చేస్తున్నట్లు ఆనం తెలిపారు.
nellore జిల్లా కావలిలోని ముసునూరు జెడ్పీ ఉన్నత పాఠశాలను జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ శుక్రవారం సందర్శించారు. పాఠశాలలో మరుగుదొడ్లకు బాలికలు ఇబ్బందులు పడుతున్నా తెలుసుకున్న ఆమె స్పందించారు. స్వయంగా పాఠశాలకు వచ్చి అక్కడి వసతులను, విద్యార్థినుల కోసం ఉపయోగిస్తున్న మరుగుదొడ్లను పరిశీలించారు. అనంతరం ఉపాధ్యాయులతో మాట్లాడారు. జెడ్పీ 15వ ఆర్థిక సంఘం నిధుల నుంచి 3,30,000 రూపాయలు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఈ నిధులతో బాల బాలికలకు వేరువేరుగా ఏర్పాటు చేసి మరమ్మతులు చేయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కావలి జెడ్పీటీసీ జంపాని రాఘవులు, ఎంపీడీఓ శ్రీదేవి, ఎంఈఓలు గోవిందయ్య, వెంకట సుబ్బయ్య, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన జడ్పీటీసీ గారికి, ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఉపాధ్యాయులకు, స్కూలు యాజమాన్యానికి, పత్రికా విలేకరులకు నా నమస్కారాలు. 9/9 ఈనాడు పత్రికలో వచ్చిన కథనం బుజ్జి మనసుకు ఎంతో కష్టం అని సంబంధించి కావలి మండలం ముసునూరు జిల్లా పరిషత్ అభివృద్ధి అధికారి, మండల విద్యాశాఖ అధికారి మరియు మండల ఇంజనీరింగ్ వారిని సంయుక్తంగా తనిఖీ చేసి రికార్డు సమర్పించవలసిందిగా సమర్పించవలసిందిగా సూచించడమైనది. తదను గుణంగా మండల స్థాయి అధికారులు తనిఖీ చేసి బాలికల టాయిలెట్ సరిపోనందున విద్యార్థులు ఎక్కువసేపు వేచి ఉండవలసి వస్తుందని తెలియజేస్తూ బాలికల కోసం ప్రత్యేక టాయిలెట్స్ ఏర్పాటు చేయవలసింది మరియు నీటి సదుపాయం కొరకు ఎస్టిమేట్స్ తయారు చేసి పంపించవలసిందని జిల్లా పరిషత్ కార్యాలయానికి వారిని పంపించడం జరిగింది. కావున ఈ విషయమై జిల్లా పరిషత్ 15వ ఆర్థిక నిధుల నుండి బాలికల కోసం ప్రత్యేక టాయిలెట్స్ ఏర్పాటుకు మరియు బాలుర టాయిలెట్ అవసరం మరమ్మతులు చేయుటకు 3.30 లక్షలు మంజూరు చేయటమైంది.
కూటమి ప్రభుత్వం వైసీపీ పార్టీలపై నెల్లూరు సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. పెరమన వద్ద జరిగిన రోడ్డు ప్రమాద బాధితులకు 30 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆయన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు జిల్లాలో 2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక దుర్ఘటనలో 7 మంది మృత్యువాత చెందడం జరిగింది. వారిని మా కాంగ్రెస్ పార్టీ సభ్యులు వెళ్లి పరామర్శించి ఓదార్చడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ కేవలం ఇది ప్రభుత్వ హత్యలుగానే కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, రవాణా శాఖ కావచ్చు, మైనింగ్ అధికారులు కావచ్చు, వీళ్ళ పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఏదైతే ట్రిప్పర్ ఢీ కొట్టడంతో చనిపోయినటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకోవడం అనేది దారుణం. కనీసం 30 లక్షల రూపాయలు తగ్గకుండా వాళ్ళకి ప్రభుత్వం సహాయం అందించాలి ఆ కుటుంబాలకు. అదేవిధంగా ఏదైతే నిర్లక్ష్యంతో వ్యవహరించారో వాళ్ళ దగ్గర నుంచి ఆ సొమ్మును కూడా రికవరీ చేసి వాళ్ళకి మరింత సాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఈ దేశంలో పనిచేస్తుంది, గతంలో కూడా కర్ణాటకలోని మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నిన్న మళ్ళీ దానికి పరంపరగా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా ఓటు చోరీ జరుగుతుంది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికుండాలంటే 5 సంవత్సరాలకు ఒకసారి మనం ఓటు వేసే విధంగా మనకి రాజ్యాంగం హక్కులు కల్పిస్తే ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా తుంగలో దొక్కుతూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఓటు చోరీకి పాల్పడుతుంది అనే దానికి స్పష్టమైనటువంటి ఆధారాలతో నిన్న రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల గురించి ఉద్యమాలు చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ అనేది చంద్రబాబు గారికి కొత్త కాదు. ఎందుకంటే 2014లోనే చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు చిత్తూరులో అపోలో వాళ్ళు ఒక మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తే, అపోలో సంస్థ అంటే దేశంలో ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ నడుస్తుందో అందరికీ తెలుసు. వారికి ఏకంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయనకు అది అలవాటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా మీరు ఎందుకు ఏ విధంగా చేశారని ప్రశ్నించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు. కాకపోతే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి సంబంధించి మామూలుగా ఒక 100 సీట్లు ఉంటే 50% సీట్లు పేదవాళ్ళకి ఇస్తారు, వాటిని కన్వీనర్ కోట అంటాం. రిమైనింగ్ 35% సీట్లు మేనేజ్మెంట్ కోట, 15% సీట్లు ఎన్ఆర్ఐ కోట అంటాం.
Nellore జిల్లా కావలిపట్టణంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరంగా జరుపుకున్నారు. భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి ఎమ్మెల్యేకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
కొండాపురం మండల కేంద్రంలో సాయిపేట, ఆదిమూర్తిపురంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలను టీడీపీ నేతలు, శ్రేణులు సంబరంగా జరుపుకున్నారు. కొండాపురంలో టీడీపీ మాజీ అధ్యక్షులు బొట్లగుంట హరిబాబు, గంటా నరసింహులు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, రైతు విభాగం జిల్లా నాయకుడు పోలినేని రమేష్, నాయకులు చంద్రబాబు, చాగంటి కృష్ణ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బొట్లగుంట హరిబాబు మాట్లాడుతూ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు.
ఈరోజు కొండాపురం మండలంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కన్వీనర్ అయినాక మొదటిగా మన కాకర్ల సురేష్ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ నుంచి 19 పంచాయతీల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు మనకి ఎమ్మెల్యే కాకముందు నుంచే మనకు ఒక 2 సంవత్సరాల ముందుగా ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అందరి మన్ననను ఆయన చూరగొని ఉన్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత మన మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి డెవలప్మెంట్ విషయంలో ఆయన చాలా ప్లాన్గా పనిచేసుకుంటూ పోతా ఉన్నాడు. అదేవిధంగా కాకర్ల సురేష్ గారు ఈ జన్మదినమే కాకుండా ఇదే విధంగా 10 జన్మదినంలో ఇక్కడ మన ఆధ్వర్యంలో ఇక్కడ జరిపే విధంగా ఆ దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మళ్ళా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆశిస్తూ మనం కూడా ప్రతి విలేజ్ నాయకులు, మండల నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం అందరం ఒక పకడ్బందీగా పనిచేసి మన పార్టీని అన్ని పంచాయతీల్లో విజయ పదంలో నడిపించడానికి మనం అందరూ కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన ఉదయగిరి ముద్దుబిడ్డ గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి జన్మదిన సందర్భంగా కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన బీజేపీ పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు కాకర్ల సురేష్ గారు ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం మారుమూల గ్రామంలో జన్మించి ఈ ఉదయగిరి నియోజకవర్గం పడ్డ కష్టాలన్నీ చూసి ఆయన అమెరికా వెళ్ళి కొంత సంపాదించుకొని వచ్చి ఏదో ఈ ఉదయగిరికి చెయ్యాలా అనే తపనతో వచ్చి అతి తక్కువ కాలంలోనే శాసనసభ్యునిగా అయ్యి ఉదయగిరి నియోజకవర్గం కష్ట సుఖాలను తెలిసిన వాడిగా అన్ని మండలంలో పొంది అందరినీ హక్కును చేర్చుకొని అందులో భాగంగా కొండాపురం మండలాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఈ మన ఉదయగిరి నియోజకవర్గం కాకర్ల సురేష్ అన్న గారి నాయకత్వంలో, మండల నాయకుల నాయకత్వంలో కొండాపురంలో తెలుగుదేశం పార్టీకి కాకర్ల సురేష్ అన్న ఎంతో నడిచిన ఓటు వేసిన సైకిల్ గుర్తుకి అందరికీ మా పోలీసు సోదరులు 24 గంటలు కొండాపురం అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా ఎక్కడైనా కానీ మండలంలో వీళ్ళందరూ సహాయంతో ఏ టైంలో 24 గంటలు వచ్చి రాబట్టినా కానీ పనిచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని మరి ఒకసారి భరోసా ఇస్తున్నాను.
కొండాపురం మండలం సాయిపేట పంచాయతీలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలను టెలికాం అడ్వైజరీ కమిటీ ఉదయగిరి నియోజకవర్గ డైరెక్టర్ తాటికొండ అనూష, మాజీ జెడ్పీటీసీ దామా మహేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. టీడీపీ శ్రేణులు కాకర్ల సురేష్ అభిమానులతో కలిసి మక్కెనవారిపాలెంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పూజలు చేశారు. నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యేకు మంచి ఆరోగ్యాన్ని అందించాలని కోరుకున్నట్లు తాటికొండ అనూష తెలిపారు. అనంతరం దివ్యాంగులతో కలిసి మొక్కలు నాటారు. భారీ కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు.
హ్యాపీ బర్త్డే సురేష్ అన్న, నువ్వు ఎప్పుడు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలి.
పెద్దోళ్ళు లేరు, అత్త వాళ్ళు లేరు, మన అత్త.
భృగువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం సూర్యో గోత్రోద్భవస్య బయటపాళ గోత్రోద్భవస్య కాకర్ల సురేష్ నామధేయస్య రమాపత్రి లక్ష్మీ ప్రవీణ నామధేయస్య దాత్రి నామధేయస్య సంహిత్ నామధేయ మహాధ్యాయామి ఆవాహయామి హస్తార్థం అక్షాన్ సమర్పయామి.
దాత్రి సంహిత్
యజ్ఞోపవీతం పరమం పవిత్రం యజ్ఞోపవీతం పరమస్తేజం యజ్ఞోపవీతార్థం అక్షాన్ సమర్పయామి. గంధద్వారం సమర్పయామి. అక్షాన్ సమర్పయామి. పుష్పాణి పూజయామి.
Nellore జిల్లా కొండాపురం మండలం ఆదిమూర్తిపురంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు జాగర్లమూడి శ్రీనివాసులు ఆధ్వర్యంలో సంబరంగా జరుపుకున్నారు. స్థానిక శివాలయంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేరున పూజలు చేశారు. టీడీపీ నాయకులు కార్యకర్తల సమక్షంలో భారీ కేకులు కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జాగర్లమూడి శ్రీనివాసులు మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి, సంక్షేమం కోసం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నిరంతరం శ్రమిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఐతా వెంకటేశ్వర్లు, కోల రామకృష్ణ, తలపనేని నరసపనాయుడు, పాటిబండ్ల వేణు, మాధవరావు, మాల్యాద్రి, కొమ్మి కొండయ్య, యువ నాయకులు దాసరి మధుబాబు, చిమ్మిలి ప్రసాద్, పూసల కొండలరావు, మహిళా సోదరీమణులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆడపోయింది 10:30 అయితే టైం. నెల్లూరు పోయిందండి, 10, 11 దాటిపోయింది. ఇప్పుడే పని అయిపోయా.
ప్రేమ జంటలని టార్గెట్ చేసి వారిని బెదిరించి నగదు డబ్బులు దోచుకెళ్లిన దొంగను చిత్తూరు వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడు అఖిల్ వద్ద నుంచి సుమారు 12 గ్రాముల బంగారు నగలు, నేరానికి ఉపయోగించే బైకును స్వాధీనం చేసుకున్నట్లు ఇన్స్పెక్టర్ మహేశ్వర్ వెల్లడించారు.
చిత్తూరు పట్టణంలో జనసంచారం తక్కువగా ఉన్న ప్రాంతాలలో ఒంటరిగా ఉన్న ప్రేమ జంటలను టార్గెట్ చేసి వారిని బెదిరించి వారి వద్ద నుంచి నగలు, డబ్బులు దోచుకున్న వ్యక్తిని చిత్తూరు వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. నిర్మానుష్య ప్రదేశాలలో ఉన్న వారిని కత్తితో బెదిరించి వారి వద్ద నుంచి బంగారు నగలు, డబ్బు గుర్తు తెలియని వ్యక్తులు తీసుకున్నారని ఫిర్యాదులు రావడంతో Chittoor one town inspector Maheshwara case నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో Chittoor one town police PVKN college వెనుక వైపు ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో చిత్తూరు పట్టణం కొంగరెడ్డిపల్లికి చెందిన అఖిల్ను అరెస్టు చేసి అతని వద్ద నుంచి సుమారు 12 గ్రాముల బంగారు, నేరానికి ఉపయోగించినటువంటి ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు.
One town police station inspector అయిన నేను మరియు మా సిబ్బంది ఏఎస్ఐ మధుకుమార్ గారు మరియు ఇతర క్రైమ్ పార్టీ టీం సభ్యులతో పాటు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం 10 గంటలకు పీవీకేఎన్ కాలేజీ వెనుక గల మ్యాంగో భవన్ వెనుక వైపు ఒక వ్యక్తిని అనుమానాస్పదంగా ఉంటే పట్టుకొని విచారించగా అతను గతంలో ఎవరైనా ఒంటరిగా ఉంటున్న ప్రేమ జంటల్ని ఆపి వారిని బెదిరించి వారి వద్ద నుంచి డబ్బులు లేదా బంగారు నగలు తీసుకొని పోయే వ్యక్తిలాగా కన్ఫెస్ చేయడం జరిగింది. అతని కన్ఫెషన్ పైన, అతను ఇచ్చిన వాంగ్మూలం పైన అతని దగ్గర నుంచి 2 బంగారు చైన్లని 6 గ్రాములు 6 గ్రాములు ఉన్న చైన్లని స్వాధీనం చేసుకొని అతను వాడుతున్న స్కూటీని కూడా స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్ కూడా పంపడమైంది. గతంలో కూడా అతని పైన 2022లో ఒక కేసు ఉంది. ఇప్పుడు 2 కేసులు, మొత్తం 3 కేసులు అతని పైన నమోదు చేయబడ్డాయి. అతని పేరు వచ్చి అఖిల్. అతను కొంగారెడ్డిపల్లి సంబంధించిన వ్యక్తి, చిత్తూరు పట్టణం. గతంలో అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో 2019 నుంచి 2022 వరకు వాలంటీర్గా పనిచేశాడు. వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్తోనే అక్కడ గత ప్రభుత్వ నాయకులు ఇచ్చిన రికమెండేషన్తోనే అక్కడ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడని తెలియజేస్తున్నాడు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
బంగారు దుకాణాల్లో నకిలీ కిలేడీలు, పోలీసులకు అప్పగించిన వ్యాపారస్తులు. అనధికార లేఅవుట్లను కూల్చేస్తాం, కోటంరెడ్డి సంచలన వ్యాఖ్య. ముసునూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో దారుణం, విద్యార్థుల చేత వెట్టి చాకిరీ. కూటమి వైసీపీ పార్టీలపై కాంగ్రెస్ నేత నారపరెడ్డి ధ్వజం, రోడ్డు ప్రమాద బాధితులకు 30 లక్షలు చెల్లించాలని డిమాండ్. దొంగను అరెస్టు చేసిన చిత్తూరు వన్ టౌన్ పోలీసులు, నిందితుడి వద్ద బంగారం, బైక్ స్వాధీనం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.